హరీష్ రావుపై కవిత వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు మాజీ మంత్రి Niranjan Reddy. ఎవరి లబ్ధి కోసమో కవిత ఆరోపణలు చేస్తున్నారన్నారు. బీఆర్ఎస్ 25 ఏళ్ల ప్రస్థానంలో హరీష్ రావు పాత్ర మరోలేందన్నారు. హరీష్ రావు ట్రబుల్ షూటర్ అని, బీఆర్ఎస్ కి గొప్ప సంపద అని చెప్పుకొచ్చారు.
జెండా తయారైనప్పటి నుంచి బేగం బజార్ పోయి రంగులు తీసుకొని, ఏ రంగురంగుల బట్టలు తీసుకొని వచ్చి ఏ రంగు అయితే బాగుంటుంది కూడా బేగం బజార్కు ఉరికిపోయి తీసుకొచ్చినోడు ఆయనే. జలదృశ్యంలో మొట్టమొదటి కార్యాలయ స్థాపన జరిగి అక్కడ జెండా దిమ్మె ఒకటి కట్టి అక్కడ కేసీఆర్ గారు జెండా ఎగరేసినారు. ఆ దిమ్మె కట్టించింది, పిల్లలు పెట్టి కట్టించింది ఆయనే. ఇక అక్కడి నుంచి మొదలు పెడితే 25 ఏళ్ల ప్రస్థానం ఇవాళకి. అందులో అతను ఒక్కనాడు కూడా విరామం లేకుండా పనిచేసినాడు. ఆయన పనితీరు మీద, ఆయన మీద ఇప్పుడు మాట్లాడేటోళ్ళే ఆయన పనితీరు మీద చాలాసార్లు ప్రశంసించి మాట్లాడారు. మరి అలా రివర్స్ గేర్ ఎట్లేసి ఆయనను తూలనాడి మాట్లాడతారో నాకైతే అర్థమవుతలేదు. మనసు ఎట్లా ఒప్పుకుంటుందో నాకైతే అర్థమవుతలేదు. రాజేందర్ని నిలబెట్టుకోవాలని ప్రయత్నం చేసినాను. నేను అన్నలాంటి వాడిని రాజేందర్కు. టీఆర్ఎస్ పార్టీలో ఎంట్రీ ఇప్పించినోడు నేను. కళాశాల రోజుల నుంచి మా జూనియర్ ఆత్మీయుడు. సరే, కొన్ని రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఆనాడు ఆ నిర్ణయం తీసుకునేది పార్టీ, అది జరిగిపోయింది. కానీ దాంట్లో హరీష్ పాత్ర లేదు. పార్టీ పాత్ర ప్రధానంగా పార్టీ అధినాయకుడిగా కేసీఆర్ నిర్ణయం. అతను బీఆర్ఎస్ పార్టీకి ఒక సంపద హరీష్, ట్రబుల్ షూటర్. ఏ ఉప ఎన్నిక వచ్చిందన్నా, లేకుంటే ఎక్కడ ఏ స్పెషల్ టాస్క్ ఇచ్చినా ఇది కాదు, లేకుంటే ఎవరి వల్ల కూడా కాదు అంటే అది హరీష్కి అప్పచెప్తే చేసుకొని వచ్చినటువంటి కార్యదక్షుడు అతను. అది ఇరిగేషన్ శాఖ ఇచ్చినా, ఆర్థిక శాఖ ఇచ్చినా, వైద్య ఆరోగ్య శాఖ ఇచ్చినా అత్యంత సమర్థవంతంగా ఆ శాఖల్ని నిర్వహించిండు. అంతెందుకు ప్రతిపక్ష పార్టీలకు సంబంధించినట్టు ఆనాడు ఇవాళ అధికార పక్షంలో ఉండేటువంటి వాళ్ళతో పాటు చాలామంది ఆయన పనితీరును బహిరంగంగానే మెచ్చుకున్నారు కదా. హరీష్ రావు మీద నిందలు వేయడంతో పాటు ఇంకా కొంచెం అసహ్యం అనిపించేటువంటి విధంగా సీఎంతో కొల్లుడైనాడని, రేవంత్ రెడ్డితో కలిసిపోయినాడని, లేకుంటే ఆయన కాలు మొక్కలు ఇంత నీచంగా మాట్లాడాల్సిన అవసరం లేదు ఎవరికి కూడా రాజకీయాల కోసం. చాలా చాలా బాధ అనిపించింది నాకు అవి విన్నప్పుడు. ఇతరేతర విషయాలు పక్కకు పెట్టండి, హరీష్ క్యారెక్టర్కు రేవంత్ పోయి కాళ్ళు మొక్కేటువంటి మనిషి అని నాకు అర్థం కాదు. తెలంగాణలో ఒక్క మనిషిని నమ్ముతారా ఇటువంటి ప్రచారం చేస్తే?